రైతు సోదరులందరికీ నమస్కారం. రేపే రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. రేపు రైతు భరోసాకు సంబంధించి రేపు మనకు మధ్యాహ్నం చూసుకున్నట్టయితే ఒక తుది నిర్ణయం వచ్చేసి కూడా కొన్నట్లయితే తెలుస్తుంది అనమాట. రైతు భరోసా డబ్బుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి నిధులకు సంబంధించి కూడా నిధులు అనేవి విడుదల చేస్తారా లేదా మనకి ఈ యొక్క దీనికి సంబంధించి కూడా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అయితే ఉన్నాయి కదా, ఆ యొక్క ఎలక్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వచ్చేసి కూడా ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఒకవేళ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నట్లయితే మరలా రైతు భరోసా వచ్చేసి కూడా జనవరిలో నిధులు విడుదల చేస్తారన్నమాట. సో ఒకవేళ ఈ యొక్క రైతు భరోసా నిధులు అనేవి విడుదల చేసే అంశాలపై ఒకవేళ చర్చించినట్లయితే, ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా ఇవ్వకపోవడం వల్లనే కాంగ్రెస్ సర్పంచులు ఓడిపోవడానికి ప్రధాన కారణం అన్నమాట. ఇప్పటికే మనకు రేవంత్ రెడ్డి గారి చెవిలో పడినట్లయితే తెలుస్తుంది అన్నమాట. సో రైతు భరోసా అమలు చేయడంపై అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కూడా రేపే స్పందించనున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు కానివ్వచ్చు, వ్యవసాయ శాఖ మంత్రులు కానివ్వచ్చు, మంత్రులతో సమావేశాలు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట రేపు చూసుకున్నట్టయితే. సో రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే రైతు సోదరులు ఇక్కడ చూసుకున్నట్టయితే మీ యొక్క పంట సంబంధించి మీరు ఏదైతే పంట వేస్తారో ప్రతి ఒక్కరైతే ఆ యొక్క పంటకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. బోనస్ డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఓకే, బోనస్ సంబంధించి డబ్బులకు సంబంధించి మనకు నిన్న నుంచి డబ్బులు అనేవి అయితే మొన్న నుంచి సాయంత్రం నుంచి అలా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. సో మెల్లిగా మెల్లిగా అందరికీ కూడా అకౌంట్లో డబ్బులు అనేవి అయితే క్రెడిట్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించి అయితే డబ్బులు అనేవి ఎవరికి పడతాయి అనేది చూసుకున్నట్టయితే ఇక్కడ సన్నవాట్లకు బోనస్కి సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించి కూడా చూసుకున్నట్టయితే బోనస్ సంబంధించి మనకు ప్రభుత్వం వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. సో రైతులందరూ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సన్నబోట్ల సన్నవాట్ల బోనస్ సంబంధించి కూడా డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో క్రెడిట్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో మీకు డబ్బులు అనేవి పడ్డాయా, బోనస్ సంబంధించి డబ్బులు అనేవి అయితే క్రెడిట్ అయితే అయినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. రైతులందరూ కూడా తప్పకుండా వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి రేపే అంశం సంబంధించి అయితే మనకు మంత్రులతో అటు వ్యవసాయ శాఖల మంత్రి గారు కూడా ఉంటారు కాబట్టి సో వ్యవసాయ శాఖల మంత్రులతో వచ్చేసి భేటీ కానున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట. ఇంకా విశేషాలకు సంబంధించి వెళ్ళినట్టయితే రేపైతే మీకు అందరికీ కూడా ఈ తెలియజేయడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా తెలుసు కదా, tg information ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింహంలోకి అయితే ఇప్పటికే మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసే ఉంటారు. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింహంలోకి అయితే ఆలో పెట్టుకోండి. రేపే తొలి నిర్ణయం రైతు భరోసా అమలు చేయబోతున్నారా లేదా మనకు జనవరిలో నిధులు విడుదల చేయనున్నారా అనే దానిపై అయితే రేపు ప్రధానంగా కూడా చూసుకున్నట్టయితే చర్చించనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఎన్నికలకు సంబంధించి కానివ్వచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ రాష్ట్రంలో ఎలక్షన్స్ కూడా ఈ నెలలో ఈ యొక్క చూసుకున్నట్టయితే షెడ్యూల్ విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి రైతు భరోసా విషయాలకు సంబంధించి రేపు.